హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి చూస్తూనే ఉన్నారు కదండి, సన్నికల్లు. సన్నికల్లులో ఫ్రెష్గా నూరుకున్న మసాలాతో నూనె వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఉదయాన్నే ఇలా వంకాయలు వచ్చేయండి. చూడడానికి ఇలా పెద్ద సైజులో ఉన్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయి. అందుకని చాలా రోజులైందండి సన్నికల్లు వాడక, ఇవాళ వాడదామనేసి.
ఏదో వీడియోలో జస్ట్ సైడ్గా ఉన్నింది. ఆ అంత వీడియోలో ఈ సన్నికళ్ళ గురించే చాలామంది అడిగారు తెలుసా?
ఏ వీడియోలు అంటే కిచెన్ టూర్ వీడియో.
ఆ కిచెన్ టూర్ వీడియోలో ఆ సన్నికళ్ళ గురించి చెప్పండి, ఎక్కడ తీసుకున్నారు అని.
ఈ సన్నికల్లు ఇంతకుముందు కొత్తగా రోల్ తీసుకున్నాను, చాలా రోజులు అయిందనేసి పూజ చేసేసి ఒక వీడియో షేర్ చేసాను చూడండి. ఆ రోలు ఈ సన్నికల్లు రెండు ఒకే చోట తీసుకున్నాను, ఆన్లైన్లోనే తీసుకున్నానండి. నెంబర్ ఉంటే కనుక చెక్ చేసి నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఈ సన్నికల్లు అట్లాగనే రోల్ తీసుకున్నాను కదా. ఫస్ట్ అయితే కొంచెం ఇదిగోండి కింద కూడా ఒక సన్నికల్లు ఉంది చూడండి. ఫస్ట్ ఈ సన్నికల్లు ఇది కలిపేసి వచ్చింది కానీ కింద కొంచెం డ్యామేజ్ వచ్చింది అనమాట. డ్యామేజ్ వచ్చిందని నేను అడిగేసరికి మళ్ళీ వాళ్ళు కొత్తగా పంపించారు. అందుకనేసి ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసి చాలా రోజుల క్రితం ఫస్ట్ తెప్పించిన పార్టే ఒకరోజు అంతా సీజనింగ్ చేసేసి, మీకు తెలిసే ఉంటుంది ఏదైనా కొత్త రోల్ తీసుకున్నా ఇలాంటి సన్నికలు అయినా కానీ వాడే ముందుగా మనం కొంచెం బియ్యం నానబెట్టేసి కొంచెం పిండి లెక్క రుబ్బేసి ఇంకా కొంచెం ఏదన్నా ఈ స్టోన్స్ పలుకులు ఉంటాయి కదా అవన్నీ పోతాయి కదా అనేసి ఒకసారి అయితే బాగా నీట్గా వాష్ చేసేసి అలా రుబ్బి పెట్టానండి. చాలా హెవీ వెయిట్గా ఉందండి. కాస్ట్ కూడా ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు పైనే పడింది. మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి రెండు వేలు పైనే పడిందండి. చాలా హెవీ వెయిట్గా ఉంది, దగ్గర దగ్గర ముప్పై నలభై కేజీలు ఉంటుందన్నమాట. ఇవి ఇదిగోండి ఈ రోల్, ఇది ఒక్కటి మాత్రమే ఫైవ్ కేజీస్ పైనే ఉంటుంది, అంత బరువు ఉందన్నమాట. ఇలా తూకం ఎక్కువగానే ఉంటే మనము నూరేటప్పుడు తొందరగా నలుగుతాయి అన్నమాట, మెదుగుతాయి కూడా. అందుకనేసి తీసుకున్నాను. మీరు ఏమైనా తీసుకోవాలంటే నెంబర్ ఇస్తాను చూడండి. మనకి మామూలుగా అయితే రోడ్ సైడ్లో అలా లైట్ వెయిట్గా మనకు దొరుకుతుంటాయి, అవైనా తీసుకోవచ్చు. కానీ కొంచెం హెవీ వెయిట్గా మెయిన్గా ఈ సన్నికల్లు అలాగే రోలు ఇంతకుముందు కూడా మీకు చెప్పాను నేను, ఇల్లు కట్టించేటప్పుడు ఆ ఇంట్లోకి ఒకటేసారి గ్రానైట్ లెక్క లోపలికి వేద్దాము కిచెన్ రూమ్లో అనేసి తీసుకున్నాను. అక్కడ సెట్ కాలేదన్నమాట. నాకు చాలా ఇష్టంగా అనిపించి ఇంకా ఇవి రెండు ఇక్కడే పెట్టేశాను. ఇప్పుడైతే ఫస్ట్ అప్పుడెప్పుడో వాడాను, తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాడుతున్నాను కనుక డస్ట్ ఏదన్నా ఉంటుందనేసి ఇదిగోండి కొన్ని ఒట్టి బియ్యము అలాగనే కొంచెం ఉప్పు నూరుతున్నాను. ఎప్పుడైనా కానీ చాలా రోజులకు ఒకసారి ఇలా సన్నికలు అయితేనే మీరు రోలు కానీ మనం కొత్తగా మళ్ళీ వాడుతుంటే ఇలా కొన్ని బియ్యము ఉప్పు ఫస్ట్ నూరేసి అవి పక్క తీసేసి మళ్ళీ నీట్గా వాష్ చేసేసి వాడుకోవచ్చు. ఇదిగోండి అర కేజీ వంకాయలు ఫ్రెష్ నూరుకున్న మసాలాతో నూనె వంకాయ ఇవాళ వీడియో.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఏది ప్రిపేర్ చేసినా కానీ ఏదైనా ఫ్రెష్ మసాలాలతో నాన్ వెజ్ ప్రిపేర్ చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు కిచెన్ రూమ్ కౌంటర్ మీదనే ఉండింది. బరువు ఎక్కువ అవుతుందేమో, కౌంటర్కి నష్టం అవుతుంది, ఏమన్నా డ్యామేజ్ అవుతుంది అనేసి తెచ్చి ఇదిగోండి ఇలా మా బాల్కనీలో ఏర్పాటు చేశాను.
చాలా వెయిట్ కదా!
చాలా వెయిట్. ఆల్రెడీ నేను తెచ్చిన ఒక కొత్తలోనే పూజ చేశానండి, అందుకని ఇప్పుడేం పూజ చేయట్లేదు. లేకుంటే ఫస్ట్ వాడే రోల్ కానీ ఇలా సన్నికళ్ళకి కానీ మనం కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొంచెం కంకణం కట్టిన తర్వాతనే వాడాలి
అమ్మవారన్నట్టు గదా!
అమ్మవారు అన్నట్టు. ఆల్రెడీ నేను అలా ఇంతకుముందే పూజించాను కనుక ఒకసారి చేపల పులుసు కూడా చేశాను దీంట్లో మసాలా ప్రిపేర్. ఇదిగోండి ఎంత మెత్తగా మెదిగిపోయి చూడు. ఇదంతా తీసేసి ఈ సన్నికలను నీట్గా వాష్ చేస్తాను. ఆల్మోస్ట్గా పిండి అంతా పోయింది. ఒక నీళ్ళతో కడిగేస్తాను. ఎంత బాగా అయిందో చూడు కదా, నీళ్ళతో కడిగేస్తా.
హ్మ్.
సన్నికలను నీట్గా కడిగేసి తుడిచేసి ఆరబెట్టేసాను. ఇది కొంచెం ఆరాలి. ఆరే లోపల ఇంకా నూనె వంకాయ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సిద్ధం చేసుకుంటాను. ఆనియన్స్, వెల్లుల్లి అవన్నీ రెడీ చేసుకునే లోపల ఇది కొంచెం ఆరిపోద్ది. ఇంకా నూనె వంకాయ కర్రీ అనేసరికి ఎన్ని ఇంగ్రీడియంట్స్ కావాల్సి వస్తాయి కదండి. అందుకని ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్, తర్వాత ఉప్పు, కారము, ఎల్లిపాయలు, తర్వాత పల్లీలు. లేకుంటే మనం సగం పల్లీలు సగం నువ్వులు అయినా తీసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేయట్లేదు అనమాట, ఓన్లీ పల్లీలు. నువ్వులు ప్లస్ పల్లీలతో మనం పొడి ప్రిపేర్ చేసి మసాలా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. పల్లీలు, తర్వాత కొంచెం బెల్లము, తర్వాత కొంచెం చింతపండు నీళ్ళలో నానబేసి పెట్టేశాను. ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్ళేసి మసాలా, ఫ్రెష్ మసాలా సన్నికలలో నూరుదాం. పద అమ్ము, కెమెరామెన్ అమ్ముతో మీ లక్ష్మి వీడియో స్టార్ట్. రా మిగతా తీసుకుని రామా.
ఆ!
మిక్సీ అంటూ వాడకుండా అంతా సన్నికల మీదే చేయాలనండి. అందుకనే పల్లీలు కూడా మిక్సీ వేయకుండా ఫస్ట్ పల్లీల పొడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా మసాలా అంతా చేయాలి. ఓం శ్రీమాత్రే నమః.
సన్నికలు అలవాటు అయిందనుకోండి మనకు రోట్లో కూడా అంత అనిపిదు అనమాట, చాలా తొందరగా మెరిగిపోతాయి. ఇంకా సేమ్ రోట్లో మనకి ఎలా టేస్టీగా ఉంటుందో అలాగనే ఉంటుంది. మన సైడ్ ఇవి తక్కువగానండి, తమిళనాడు సైడ్ కర్ణాటక సైడ్ ఎక్కువ అనుకుంటా.
తమిళనాడునే ఎక్కువ.
తమిళనాడు సైడ్ ఎక్కువ అండి. ఇది చూడండి, నిమిషాలలో మెరిగిపోయింది
జస్ట్ టూ మినిట్స్ పట్టిందండి.
అంతే, ఎంత మెత్తగా మెరిగిపోయింది చూడు.
ఇక్కడ నుంచి మంచి పల్లీల స్మెల్ వస్తుంది బాగా.
ఇదంతా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీస్తాను.
చాలా బాగా మెరిగిపోయింది కదమ్మా.
పైగా ముద్ద కూడా కాలే, ఎంత పొడి పొడిగా వచ్చింది కదా.
అవును. ఉమ్, మనం ఇక్కడే ఇంకా అది బుడ్డల పొడి, పల్లీల పొడి, అదే కారం వేసేసి చేసుకోవచ్చులా.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. పల్లీల పొడి పక్క తీసాను కదండి. ఇప్పుడు ఆనియన్స్ నూరాలన్నమాట. ఒకటేసారి ఇన్ని ఆనియన్స్ అయితే కనుక కింద పోవడము సరిగా మెదగకుండా ఉంటాయి కదండి, అందుకని కొన్ని కొన్ని వేస్తూ కొంచెం మెదిగినాక మిగతావన్నీ వేస్తూ నూరుతాను. అచ్చం ఆనియన్స్ అయితే నొసరు అవుతాయండి, అందుకని కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ కొంచెం కారం పొడి వేసేసి
ఇవన్నీ కలిపి బేసికల్గా అయితే మిక్సీలో వేస్తావు, అవన్నీ ఇక్కడ వేస్తున్నావు అంతే కదా.
మిక్సీకి వేస్తాము. అంతే అంతే. ఆనియన్స్ అంతా బాగా మెదిగిపోయాయి. ఇంక ఇటనే అయితే కనుక తొందరగా మెదగవండి. ఇంకా అక్కడ కచ్చపచ్చగా ఆనియన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు పల్లీల పొడి ఇందులోనే కలిపిస్తాను. ఇప్పుడు ఇంకా తగినంత కారం పొడి అంతా వేసేస్తాను. కొంచెం కారం పొడి ఎక్కువే పడుతుందండి, తగినంత సాల్ట్, తర్వాత కొన్ని ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలు. ఇలా ఆనియన్స్ అంతా బాగా మెదిగిన తర్వాత కొంచెం బెల్లము, ఉప్పు తక్కువ ఉందనమాట, అందుకని కొంచెం ఉప్పు, అలాగనే కొంచెం చింతపండు వేసానండి. ఇది కూడా మెత్తగా మెదిగిందనుకోండి ఇంకా తీసేయడమే. ఎక్కువగా టైం కూడా తీసుకోలేదు, ఎంత మెత్తగా మెదిగిపోయిందో చూడండి.
అచ్చా, మిక్సీకి వేస్తే ఎట్లా వస్తుందో.
టేస్ట్లో సూపర్ ఉంటుంది. ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు, ఇంకా ఆనియన్స్లో ఉన్న నీళ్ళే సరిపోయాయి. ఇంకొంచెం కారం పడుతుంది, మళ్ళీ వంకాయలు వేస్తే సరిపోతుంది. మసాలా అంతా నూరినాక సన్నికలను కూడా నీట్గా కడిగేసేసి ఇలా తుడిచేసి పెట్టానండి. మనం కొన్నామా అని కాదండి ముఖ్యము, మెయిన్గా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నామా అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఇదిగోండి ఇలా పెట్టేస్తుంటాను, నీట్గా ఉంటుందన్నమాట. మసాలా రెడీగా ఉంది. తర్వాత కొంచెం సన్నికళ్ళు ఇలా వాటర్తో కడిగేసాను, ఆ వాటర్ కూడా తీసుకొచ్చానండి, కర్రీలో వేస్తే టేస్టీగా ఉంటుందనేసి. ఇప్పుడు వంకాయలు స్టఫింగ్ చేయాలి.
చాలా లేతగా ఉన్నాయండి వంకాయలు, కానీ కొంచెం సైజు పెద్ద సైజులో ఉన్నాయి. కొంచెం చిన్న సైజులో అయితే కనుక ఇంకా కొంచెం ఎక్కువ వచ్చేటివి. ఇప్పుడు కట్ చేసి స్టఫింగ్ ఫిల్ చేస్తాను. ఫస్ట్ మనము ఇలా మిక్సీకి వేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అవే ఎక్కువ కానండి. తర్వాత వంకాయ మనం స్టఫింగ్ చేసేసి కర్రీ చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, ఎక్కువ టైం కూడా తీసుకోదు. అయితే లో ఫ్లేమ్ పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది అనమాట. పురుగులు అంత లేకుండా చూసుకునేసి వంకాయలు నీట్గా ఇలా ఏదైనా కత్తి కానీ స్పూన్ కానీ తీసుకునేసి ఇలా కొంచెం ఎక్కువగా మసాలా తీసుకునేసి ఇలా వంకాయలు స్టఫింగ్ చేయాలి. మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుందిలేండి, కానీ నేను చేసినట్టుగా చిన్నపాటి టిప్స్తో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సన్నికల్లిలోనే నూరాలి అనేది ఏం లేదు, రోలు ఉంటే రోట్లో నూరండి, లేకుంటే ఇంకా మనకు మిక్సీలు ఎలాగూ ఉంటాయి. నూనె ఎప్పుడైనా కొంచెం సర్ది పడితే చాలా టేస్టీగా ఉంటుందండి. సంక్రాంతి పండుగ ముందు రోజు కొందరు గుమ్మడికాయ ప్రిపేర్ చేస్తారు, కొందరు నూనెంకాయ ప్రిపేర్ చేస్తారు. నేనైతే నూనెంకాయ చేస్తానండి. ముందు రోజు నైటే, భోగి పండుగ రోజు ముందు రోజే నేను ఇలా నూనెంకాయ చేసి పెట్టేసి మరుసటి రోజు జొన్న రొట్టె కానీ సొద్ద రొట్టె కానీ చేస్తాను. ఫిష్ పులుసు కానీ ఇలా నూనెంకాయ కానీ సర్ది పడితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇలా కొంచెం వెడల్పాటి బాండి అనేది స్టవ్ మీద పెట్టేసానండి. ఇది వచ్చేసి ఏ వన్ బ్రాండ్ అనేసి దగ్గర దగ్గర ఆరేడు సంవత్సరాల క్రితం తీసుకున్నానండి. ఇది ఇంకొంచెం చిన్న సైజు అనమాట. ఇలా చెఫ్స్ వాడతారు చూడండి, అలాంటిది. ఇలా హ్యాండిల్ కొంచెం పొడవుగా వచ్చింది. ఇప్పుడు ఆ బ్రాండ్ అయితే అమెజాన్లో లేదండి, ఒకసారి చెక్ చేస్తాను. మీరు తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. లింక్ ఇవ్వలేదు అంటే అది అన్అవైలబిలిటీలో ఉందనేసి అనుకోండి. పాలగిన్నె గురించి మీరు చాలా మంది అడుగుతుంటారు, పాలగిన్నె కూడా ఆ కంపెనీ అవైలబుల్ లేదనమాట. అందుకనే నేను లింక్ అనేది ఇవ్వట్లేదు. ఇప్పుడు తగినంత నూనె అనేది వేస్తున్నాను. నూనె అంటే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది కనుక కొంచెం ఇవాళ నూనె ఎక్కువ వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత ఫస్ట్ కొంచెం జీలకర్ర వేస్తానండి. ఏ కర్రీ చేసినా ఫస్ట్ కొంచెం జీలకర్ర వేస్తే టేస్ట్ ఫ్లేవర్ రెట్టింపు అవుతుంది. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఫస్ట్ కొంచెం పసుపు వేస్తున్నానండి. ఆల్రెడీ మసాలాలో మనం కారం పొడి అందు వేసాం కనుక ఇప్పుడే కారం పొడి అందు ఏం వేయట్లేదు. ఇంకా వంకాయలన్నీ వేస్తున్నాను. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్ పెట్టేయాలండి. ఆనియన్స్ వేగిన వెంటనే ఈ నూనెలోనే వంకాయలన్నీ వేగాలండి, అందుకని ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్ పెట్టేయాలి. ఒకసారి ఇలా నూనె అంతా వంకాయలు పట్టుకునేటట్టుగా ఇలా మిక్స్ చేసేసి ఇలా మూత పెట్టేసామనుకోండి, మసాలా అంతా వంకాయ ముక్కలకు బాగా పట్టుకుంటుంది. ముక్కలంతా ఇలాగనే లో ఫ్లేమ్ మీదనే వంకాయలు ఉడికేటట్టుగా చూసుకోవాలండి. అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే స్టీల్ ప్యాన్ అలా పెడతాం కదా మనము, అడుగు మాడకుండా చూసుకోవాలి. చూడండి ఆల్మోస్ట్గా ఉడికిపోయాయి.
ఇప్పుడు ఇంకా మిగతా మసాలా అంతా వేసేస్తాను. గ్రేవీ చిక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. రొట్టెలే కన్నా కొంచెం పులుసు ఎక్కువనే పడుతుంది కదా. మసాలా వేసాను కదండి, తగిన నీళ్ళు అనేది వేస్తున్నాను. ఇప్పుడు తగినంత కారం పొడి అనేది వేసుకోవాలి. తర్వాత కొంచెం చూసుకొని ఉప్పు అండి. ఆల్రెడీ మసాలాలో ఉప్పు ఉంది, కారం కొంచెమే వేసాను కనుక చూసుకొని కొంచెం కారం పొడి వేసాను, ఉప్పు తక్కువ వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి అలాగనే కొంచెం కొబ్బరి కలిపి మళ్ళీ మిక్సీకి వేసానండి. ఇది ఎండ్లో వేసుకోవాల్సిన మసాలా అంతే, ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఆల్మోస్ట్గా వంకాయలన్నీ బాగా ఉడికిపోయాయండి. ఇంకా కాసేపు అలాగనే పెట్టేసామనుకోండి, మసాలాను వేసాం కదా, అలాగనే పులుసు నీళ్ళు పోసాము, కొంచెం కారం పొడి అందు వేసాము, అదంతా వంకాయ ముక్కలకు పట్టుకుంటుంది. గ్రేవీ కొంచెం చిక్కగా ఉంటుంది. టేస్టీ టేస్టీగా ఉండే నూనె వంకాయ ఫ్రెష్ మసాలాతో తయారు చేసుకున్న నూనె వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా బయట తేలుతుంది చూడండి. గ్రేవీ కూడా చిక్కబడింది. అచ్చము మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే ఎంత మంచి గుమాలింపు వస్తుందో, ఎంత టేస్టీగా ఉంటుందో అంత డబల్ రెట్టింపు టేస్ట్తో ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా జొన్న రొట్టె కూడా చేశానండి, కానీ అత్తయ్య అయితే రొట్టె వద్దనింది, అందుకనేసి అత్తయ్యకు అన్నం అన్నంలో కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇంక లంచ్కే ప్రిపేర్ చేద్దాము, సన్నికలలో అంతా నూరేసరికి లేట్ అవుతుంది కదా, ఉదయం అయితే సేమియా ఉప్మా చేశాను. అత్త రా భోంచేద్దువు.
జేజీ బాగుందా?
ఉప్పు అని సరిపోయింది అత్త?
బాగుంది,
బాగుందా?
భద్రంగా ఉంది,
మా అత్త మెచ్చుకుందంటే అంత సూపర్ టేస్టీగా ఉన్నట్టు లెక్క. బాగుంది కదా అత్త?
బాగుంది.
ఆ, నూనె వంకాయ కూర.
వంకాయ కూర బాగుంది, బాగుంది.
ఉమ్.
అదండి వాళ్ళ వీడియో, సన్నికల మీద ఫ్రెష్గా నూరుకున్న మసాలాలతో వంకాయ కర్రీ. అదేనండి నూనె వంకాయ కర్రీ. అత్తయ్య బాగుంది బాగుంది అనేసరికి ఆనందం ఎక్కువైంది నాకు. వీడియో అది మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగనే మంచి మంచి సింపుల్ రెసిపీస్తో, టేస్టీ టేస్టీగా ఉండే రెసిపీస్తో, మంచి మంచి వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.
బాయ్ చెప్పు జేజీ. బాయ్.
తింటుంది అత్తయ్య,
తింటుంది, బాగుండాలి అమ్మ.
అత్త తరపున కూడా బాయ్ బాయ్.
బాయ్.